హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగ్నిబిందుకు శ్రీమన్నారాయణమూర్తి మణికర్ణిక యొక్క గొప్పతనాన్ని చెప్తూ, సాక్షాత్తు పరమశివుడంతటి వాడు అన్నపూర్ణ భవానీతో వచ్చి ప్రతిరోజు మధ్యాహ్న కాలంలో మణికర్ణికలో స్నానం చేస్తాడు అగ్నిబిందు. విశ్వనాథుడే వెళుతున్నాడు అంటే నేను కూడా వైకుంఠం నుంచి లక్ష్మీ సమేతుడనై వచ్చి నేను కూడా ఈ మణికర్ణికలో స్నానం చేస్తానయ్యా. ఆ ప్రభావం వలనే నా పేరు చెప్పినటువంటి భక్తుల యొక్క పాపాలను హరిస్తాను కాబట్టి నాకు హరి అనేటటువంటి పేరు వచ్చిందయ్యా. నేనే వైకుంఠం నుంచి వస్తున్నాను అంటే సత్యలోకం నుంచి వాణీ సమేతుడి బ్రహ్మ మాధ్యాహ్న క్రియలు ఆచరించడానికి ఇక్కడికి వస్తాడు. ఇలా మేము ముగ్గురు ఎప్పుడైతే వస్తున్నామో ఇంద్రుడు మొదలైనటువంటి అష్ట దిక్పాలకులు, మరీచి మొదలైనటువంటి మహర్షులు, నాగలోకం నుంచి శేషుడు, వాసుకి మొదలైనటువంటి నాగులు, ఇంతెందుకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వస్తారు. యక్ష గంధర్వ కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యాదులందరూ వస్తారు. అందువల్ల మధ్యాహ్న కాలంలో మణికర్ణికలో స్నానం చేస్తే కేవలం మణికర్ణికలో స్నానం చేసినటువంటి పుణ్యమే కాదు, కాశీలో ఉన్నటువంటి అన్ని తీర్థముల యొక్క పుణ్యం మనం పొందగలుగుతామయ్యా. ఇది అత్యంత రహస్యం, ఎవ్వరికీ చెప్పబోకే అని అన్నాడు నారాయణమూర్తి అగ్నిబిందుడితో.
ఇంత చెప్పేస్తే అగ్నిబిందు మళ్ళీ అడుగుతున్నాడు బిందుమాధవుణ్ణి, మాధవ, మణికర్ణిక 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 అని ఇంతగా చెప్తున్నావు కదా, అసలు ఈ మణికర్ణిక పరిమాణం ఎంత, ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంటుంది ఈ మణికర్ణిక పరిమాణం అని అడిగాడు. అడిగితే అప్పుడు బిందుమాధవుడు చెప్తున్నాడు, ఆగంగా కేశవాదాచ హరిశ్చంద్రస్య మండవాత్ ఆమధ్యాద్దేవసరితః సద్వారాన్ మణికర్ణిక. దీన్నే ఈ వ్యాస భగవానుడు ఇంత చక్కగా చెప్పినటువంటి శ్లోకాన్ని అంతే చక్కగా వ్రాశారండి శ్రీనాథ కవి సార్వభౌముడు. శ్రీనాథ కవి సార్వభౌముడు రాస్తారు, ఒక ఒక వంక గంగా కేశవులును ఒక వంక హరిశ్చంద్ర మంటపినిన్ ఆకలుష మానస మణికర్ణిక తీర్థా అవధి సీమంబులుగా ఇరుంగుము అంటారు. మణికర్ణికా తీర్థరాజ్యం యొక్క హద్దులు చెప్పారు. దక్షిణంలో గంగాకేశవుడి దగ్గర నుంచి ఉత్తరంలో ఉన్నటువంటి హరిశ్చంద్ర మంటపం వరకు, అలాగే తూర్పున గంగానది మధ్య భాగం నుంచి పశ్చిమంలో స్వర్గద్వారం దాకా ఉన్నదయ్యా మణికర్ణి యొక్క స్థూల పరిమాణం అని చెప్పి ఇదంతా చెప్పిన తర్వాత విష్ణుమూర్తి చక్రపుష్కరిణి తీర్థం నా ప్రధాన నివాస స్థలం, అక్కడే నేను కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాను, అక్కడే నాకు విశ్వనాథుడు ప్రత్యక్షమయ్యాడు, అక్కడే నాకు విశ్వేశ్వరుడు ఎన్నటికీ తరిగిపోనటువంటి మహదైశ్వర్యాన్ని ఇచ్చాడయ్యా. ఆ చక్ర పుష్కరిణియే మణికర్ణికగా ప్రఖ్యాతి చెందింది. ఇంకొక మాట చెప్తాను వినవయ్యా అగ్నిబిందు, ఇక్కడే నేను జలరూపాన్ని విడిచిపెట్టి ఒక చక్కని స్త్రీ రూపాన్ని ధరించి ప్రత్యక్షమైనటువంటి మణికర్ణికను చూశానయ్యా. ఆ మణికర్ణికాదేవి రూపం ఎలా ఉంటుందో చెప్తాను విను అని చతుర్భుజ విశాలాక్షి స్ఫురత్ఫాల విలోచన పశ్చిమాభిముఖీ నిత్యం ప్రపద్ధకర సంపుట ఇందీవరవతీం మాలాం దదతీ దక్షిణే కరే వరోజ్యతే కరే సవ్యే మాతులుంగఫలం శుభం కుమారీ రూపిణీ నిత్యం అని చెప్తారు. కుమారీ రూపిణీ నిత్యం నిత్యం ద్వాదశ వార్షికీ శుద్ధస్ఫటిక కాంతిశ్చ సునీల స్నిగ్ధమూర్ధజ జిత ప్రవాళమాణిక్యరమణీయ రథచ్ఛదా పత్యగ్రకేతకీ పుష్పలసద్ధమిలమస్తక సర్వాంగముక్తాభరణ చంద్రకాంచాంశుకావృత పుండరీకమయీం మాలాం శశ్రీకీ శశ్రీకాం బిభతి హృది ధ్యాతవ్యానేన రూపేణ ముముక్షువిరహర్నిశం అని ఆ మణికర్ణికాదేవి యొక్క ఆకారాన్ని వ్యాస భగవానుడు ఎంత చక్కగా వర్ణిస్తాడో నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం కదా. శ్రీనాథ కవి సార్వభౌముడు కూడా రాశాడు. నాలుగు భుజములు వాలి కన్నులు నయనాన్వితమగు ఫలభాగమును అని చెప్పారు కదా. అంత చక్కగా ద్రవరూపంబును పరిత్యజించి వనితారూపము దాల్చును మణికర్ణిక ప్రత్యక్షంబై పుణ్యపురంద్రీభావంబు భజించిన సమయంబునన్ అత్యంత మనోహరి హావభావాభిరామయగు శ్రీ మణికర్ణిక. నాలుగు భుజములు వాలికన్నులు నయనాన్వితమగు ఫాలభాగమును బాలేందు కళామధ్యంబున సితభసితంబును ధరించును మణికర్ణిక కటకహార కేయూర మేఖల అని ఈ ఎంత చక్కగా వర్ణిస్తారో. మణికర్ణికాదేవి నాలుగు భుజములు, విశాలమైనటువంటి కన్నులు, నొసటను మూడవ కన్ను కలిగి రెండు చేతులు జోడించి పడమట ముఖంగా ఉన్నదయ్యా. అటువంటి మణికర్ణికాదేవిని నేను చూశాను. ద్రవరూపాన్ని విడిచిపెట్టి స్త్రీ రూపాన్ని ధరిస్తే కుడి చేతిలో నల్ల కలువల యొక్క మాలని పట్టుకుని ఉన్నది, తన ఎడమ చేతిలో మాదీ ఫలాన్ని పట్టుకుని ఉన్నది. ఆవిడ నిత్య యవ్వన రూపిణి, పదహారేళ్ల ఆడ పడచు యువతిలాగా కనబడింది. శుద్ధ స్ఫటిక జలం ఎంత తెల్లగా ధగధగలాడుతూ మెరిసిపోతుందో అంతటి కాంతివంతమైనటువంటి శరీరఛాయ కలిగి ఉన్నది. నల్లటి జుత్తు, పొడవైనటువంటి కురులు, పెదవులు పగడాల రంగులో ఉన్నాయి, మాణిక్యాల్లాగా ఉన్నాయి. తన కొప్పులో అప్పుడే పూర్తిగా వికసించినటువంటి ఒక మొగలి పువ్వును ధరించి ఉన్నది. ఆవిడ చెవులకి పెట్టుకున్నటువంటి ఆ కర్ణాభరణాలు, ఆ చెవులకి పెట్టుకునేటటువంటి ఆభరణాలు, ఆ ముక్కుకు పెట్టుకునేటటువంటి ఆ ముక్కుకి నత్తు ఇటువంటివి పెట్టుకుంటారు కదా, అటువంటి ఆభరణాలు, తలకి పెట్టుకునేటటువంటి ఆభరణాలు, భుజములకు, చేతులకు, మెడలో, నడుముకు, కాళ్లకు, ఇలా అన్ని అవయవాలకు పెట్టుకున్నటువంటి ఆ ఆభరణాలన్నీ కూడా ముత్యాలతో చేసినటువంటి ఆభరణాలు ధరించింది. తెల్లటి వజ్ర తెల్లటి వస్త్రాలు కట్టుకున్నది. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికే నమః అనేది పదిహేను అక్షరాలతో కూడినటువంటి మణికర్ణిక మంత్రం. ఓం మం మణికర్ణికే ప్రణవాత్మకే నమః అనేది పద్నాలుగు అక్షరాల మణికర్ణిక మంత్రం. ఈ మంత్రములతో ఆ మణికర్ణికాదేవిని అనుష్ఠానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది.
ఇది అలా చేసినటువంటి వాళ్ళకి ఇంకా మాతృగర్భవాసం అంటే మళ్ళీ ఇంకా అమ్మ కడుపులో పుట్టవలసినటువంటి అవసరమే ఉండనే ఉండదయ్యా అగ్నిబిందు అని బిందుమాధవుడు స్వయంగా ఈ అగ్నిబిందుకి మణికర్ణిక యొక్క గొప్పతనాన్ని చెప్పాడు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలరా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.